ఓటీటీలో త్వరలోనే విడుదల కానున్న డు యు వాన్నా పార్ట్‌నర్ అనే బోల్డ్ వెబ్ సిరీస్లో తమన్నా భాటియా మరియు డయానా పెంటీ కీ రోల్స్ పోషించారు. ఈ సిరీస్లో ప్రస్తుత తరం సంబంధాల గురించి చూపించారు. ఓటీటీలోకి మరో క్రేజీ వెబ్ సిరీస్ రాబోతోంది. హాట్ బ్యూటీస్ తమన్నా భాటియా, డయానా పెంటీ క్రేజీ కాంబినేషన్లో ఓ సిరీస్ రెడీ అవుతోంది. ప్రజెంట్ డే రిలేషన్షిప్స్, ఈ జనరేషన్ మెంటాలిటీ ఆధారంగా ఈ సిరీస్ రూపుదిద్దుకుంటున్నట్లు తెలిసింది. డు యు వాన్నా పార్ట్‌నర్ పేరుతో ఈ క్రేజీ సిరీస్ డిజిటల్ స్ట్రీమింగ్కు రాబోతోంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో మరో అదిరిపోయే వెబ్ సిరీస్ వస్తుంది. డు యు వాన్నా పార్ట్‌నర్ పేరుతో ఈ సిరీస్ స్ట్రీమింగ్కు రెడీ అవుతోంది. ఈ సిరీస్ సెప్టెంబర్ 12 నుంచి ప్రీమియర్ కానున్నట్లు ఇవాళ ప్రైమ్ వీడియో ప్రకటించింది. కొత్త సిరీస్ ప్రైమ్ వీడియోలోకి వస్తుందని వెల్లడించింది. ఇది కామెడీ డ్రామా బోల్డ్ సిరీస్గా ఆడియన్స్ను అలరించేందుకు వచ్చేస్తుంది. కరణ్ జోహార్ ధర్మాటిక్ ఎంటర్టైన్మెంట్లో భాగంగా డు యు వాన్నా పార్ట్‌నర్ తెరకెక్కింది. ఈ కామెడీ డ్రామా బోల్డ్ సిరీస్లో తమన్నా భాటియా, డయానా పెంటీ కీ రోల్స్ ప్లే చేస్తున్నారు. శిఖా, అనహిత ఒక్కచోటుకు చేరుతారు. పురుష ఆధిక్యం ఉండే ఆల్కహాల్ రంగంలో బీర్ బిజినెస్లోకి అడుగుపెడతారు శిఖా, అనహిత. ఆ తర్వాత ఏం జరిగింది? Present day relationships, friendship, business తదితర విషయాల గురించి బోల్డ్గా చూపిస్తుంది ఈ సిరీస్. ఇందులో జావెద్, నకుల్, నీరజ్, శ్వేత తివారీ తదితరులు కూడా నటించారు. అదర్ పూనావాలా, అపూర్వ మెహతాతో కలిసి కరణ్ జోహార్ ఈ సిరీస్ను నిర్మించారు. దీనికి కొలిన్, కుమార్ డైరెక్టర్లు. ఈ సిరీస్కు నందిని గుప్తా, ఆర్ష్ వోరా, మిథున్ గంగోపాధ్యాయ్ రైటర్లు. అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఇప్పటికే కొన్ని సిరీస్లు అదరగొడుతున్నాయి. ఇందులో Paatal Lok, Panchayat, Mirzapur, the family man, Citadel, Honey Bunny తదితర సిరీస్లున్నాయి. ఇప్పుడు ఇదే వరుసలో డు యు వాన్నా పార్ట్‌నర్ కూడా యాడ్ అవుతుంది. సెప్టెంబర్ 12 నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. డు యు వాన్నా పార్ట్‌నర్ అనేది బోల్డ్, స్పిరిటెడ్ సిరీస్. అంకిత భావం, ఫ్రెండ్షిప్ చుట్టూ తిరుగుతుంది. పురుష ఆధిక్యం ఉన్న ఇండస్ట్రీలో ఇద్దరు అమ్మాయిలు రూల్స్ను ఎలా తిరగరాశారన్న కథ ఈ సిరీస్ అని Prime Video India director, head of originals Nikhil Madhok తెలిపారు. తమన్నా మరియు డయానా పెంటీల క్రేజీ కాంబినేషన్తో తెరకెక్కిన Do You Wanna Partner series Amazon ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతుందని తెలిసింది. బోల్డ్ కంటెంట్తో అలరించే ఈ సిరీస్ని తప్పకుండా చూడండి.